ప్రతిరోజు మనం తీసుకునే ఫుడ్లో ఈ రసాన్ని కూడా యాడ్ చేస్తే మన హెల్త్కి చాలా మంచిదండి. అలాంటి రసాన్ని చాలా ఫాస్ట్గా 5 to 6 మినిట్స్లో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఒక కడాయి తీసుకొని చాలా కొంచెమేనండి, ఒక చిన్న స్పూన్ తోటి ఆయిల్ వేసుకొని కొంచెం ఆవాలు, కొద్దిగా ధనియాలు, జీలకర్ర వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలండి. ఒక ఎండుమిర్చి కూడా తుంచేసుకొని 4 వెల్లుల్లి రెబ్బలు కచ్చా పచ్చగా దంచేసి కొంచెం కరివేపాకు కూడా వేసి ఒక టమాటా వేసి ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం అట్లా మూత పెట్టి తీసేసి ఈలోపు చింతపండు వేడి నీళ్ళలో నానబెట్టి పెట్టుకొని పులుసు తీసి ఇంకా స్టవ్ ఆపేసేయాలండి. స్టవ్ ఆపేసిన తర్వాత రసం పొడి 1.5 స్పూన్ అండి అర లీటర్ వాటర్కి. ఈ రసం పొడి కూడా చేసి పెట్టుకోవాలి మనం ముందే. ఈ రసం పొడి లింక్ కూడా ఉందండి మన ఛానల్లో, చూడండి. తర్వాత ఈ చింతపండు రసం కూడా బాగా వేసుకొని స్టవ్ ఆపేసేయాలండి. ఇంకా వాటర్ ఒక అర లీటర్ పోసుకొని చేయి శుభ్రంగా కడుక్కొని చేత్తోని బాగా నలపాలండి దీన్ని, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. కొంచెం పసుపు, టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకొని వాటర్ అయితే టోటల్గా మొత్తం ఒక అర లీటర్ అండి. అర లీటర్కి 1.5 స్పూను రసం పొడి సరిపోద్ది. ఒక్క 2 నిమిషాలు మరిగిచ్చామంటే మన డైజెషన్కి ఎంతో హెల్ప్ చేసే రసం రెడీ అయిపోతుందండి. అందరూ తప్పకుండా ట్రై చేయండి.